So hello guys, fresh up అయితే అయిపోయాను అనమాట. సో ప్రస్తుతానికి అయితే నేను ఇక్కడ డార్మెటరీ హాస్టల్ నుంచి అయితే బయలుదేరిపోయినా. ఇక్కడ నుంచి టెంపుల్కి అయితే వెళ్తున్నా అనమాట. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇవాళ సండే కాబట్టి పబ్లిక్ ఎక్కువ ఉండొచ్చు మోస్ట్లీ అయితే. ఇంకోటి హాలిడేస్ స్టార్ట్ అయిపోయినాయి కదా ఆల్రెడీ అందరికీ కూడా. సో మోస్ట్లీ పబ్లిక్ అయితే ఉండొచ్చు అనుకుంటున్నా. అప్పుడు టెంపుల్ టైమింగ్ వచ్చేసి 4:30 to 1. మళ్ళీ మళ్ళీ 4:30కి ఓపెన్ చేస్తారు. నైట్ 9 వరకు ఉంటుంది అన్నమాట టెంపుల్. సో అది పరిస్థితి. ఇక్కడ నుంచి ఆటోస్ అయితే ఉంటాయి అనమాట. ఆటోస్ అయితే అవైలబుల్ ఉంటాయి. 20 రూపీస్ చార్జ్ చేస్తారు టెంపుల్ వరకు అయితే. టెంపుల్ దగ్గర కూడా మనకి లోకల్గా మీకు హోటల్స్ కానీ అవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. సో మనం అయితే ఇప్పుడు ఆటో ఎక్కేసి మనము డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. ఇది మెయిన్ బస్ స్టాప్ ఆల్రెడీ. ఇది భద్రాచలం మెయిన్ బస్ స్టాప్ నుంచి అయితే మనకి ఆటోస్ అవైలబుల్ ఉంటాయి. అయితే ఆటోస్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ నుంచి అయితే మనం ఇప్పుడు ఆటో ఎక్కుదాం. 20 రూపీస్ పర్ పర్సన్ తీసుకుంటారు అనమాట. మనం ఆటో ఎక్కేసి ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతుంది ఇక్కడ నుంచి అయితే.
భద్రాచలం మెయిన్ బస్ స్టాండ్ నుంచి అయితే మనకి ఒక అప్రాక్సిమేట్లీ 2 కిలోమీటర్ అయితే టెంపుల్ అయితే ఉంటుంది. చాలా మంది అక్కడ రూమ్స్ అవైలబుల్ ఉంటాయి కాబట్టి రూమ్స్ తీసుకొని వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి వాక్ చేసుకుని కూడా వెళ్తారు. బట్ మెయిన్ రోడ్ నుంచి వెళ్ళే వాళ్ళు మాత్రం అక్కడ నుంచి 20 రూపీస్ ఇస్తే మనకి ఆటోలో తీసుకెళ్తారు అనమాట. సో ఆటోస్ మాత్రం చాలా అవైలబుల్ ఉంటాయి అక్కడ నుంచి. సో మనం ఆడుకొని వెళ్ళిపోవచ్చు. సో అక్కడ చూస్తారు కదా, అది ఆఫీస్ అనమాట, గవర్నమెంట్ రూమ్స్. టెంపుల్కి అయితే రీచ్ అయిపోయినాం. ఇదే టెంపుల్ అనమాట. టెంపుల్ లోపల మాత్రం ఫోన్ అలో లేదు కాబట్టి నేను బయట నుంచి వీడియో తీసుకున్నా. సో అందరూ దండం పెట్టుకుని అందరూ. రీసెంట్గా శ్రీరాముల వారి కళ్యాణం అయింది కాబట్టి అక్కడ మొత్తం కొంచెం టెంపుల్ అవి వేసారు అనమాట. సో చూస్తారు కదా, మొత్తం ఆటోస్ అయితే అక్కడ అవైలబుల్ ఉంటాయి. అక్కడ నుంచి మీరు ఎక్కడికైనా ఆటో మాట్లాడుకొని వెళ్ళొచ్చు. సో ఇక్కడనే మనం ఫోన్స్ అవి సబ్మిట్ చేయాలి. ఫోన్స్ చెప్పులు సబ్మిట్ చేసేసి దర్శనంకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో అక్కడే మీకు కొబ్బరికాయలు అవి దొరుకుతాయి, కొబ్బరికాయలు తీసుకుని వెళ్ళొచ్చు. ఎండ మాత్రం మండిపోతున్నాయి, కాలు మాత్రం కాలిపోతున్నాయి కింద. చాలా వేడిగా ఉందన్నమాట, ఎండ ఘోరం కొడుతుంది.
ఎక్కడ పోయినా గుర్రాలు మాత్రం పక్కా ఉంటాయి.
ఇక్కడ గుర్రాలు కూడా ఉన్నాయి, గుర్రం పైన కూడా వెళ్ళొచ్చు కావాలంటే.
యాక్చువల్లీ గుడి లోపలికి మాత్రం ఫోన్ అలో చేస్తలేరు అనమాట. కానీ బయట నుంచి మీరు గుడి మొత్తం చూసేయండి, మొత్తం మీకు చూపిస్తాం, ఓకేనా? అంటే గోపురం అంతా కూడా చూపిస్తాం మీకు. లోపలికి మాత్రం ఫోన్స్ అలో లేవు. ఫోన్ బయట పెట్టేసి వెళ్ళాలన్నమాట. చెప్పులు ఫోన్ బయటనే వదిలేసేయాలి, మీకు తెలిసిందే కదా.
ఇక్కడ చూడండి, మీకు రీసెంట్ కళ్యాణం జరిగింది కాబట్టి ఇక్కడ టెంట్లు అయితే చాలా వేసిండ్రు. సో ఇదే అనమాట అక్కడ ఉన్న నీడ. సో మిగతా మొత్తం ఎక్కడ కూడా నీడ లేదు, చెట్లు కూడా సరిగ్గా లేవన్నమాట. చాలా ఎండకు మండిపోతున్నాయి. సో టెంపుల్ అయితే ఇదనమాట గోపురం. అక్కడ మెయిన్ ఏదైతే ఉందో ఆ డోర్స్ అక్కడ కళ్యాణం అని చేస్తారు అనుకుంటా. ఎంట్రీ మాత్రం అక్కడ నుంచి కాదు, చాలా మంది ఎంట్రీ అక్కడ నుంచి అనుకుంటారు, అది మాత్రం కాదనమాట. ఇక్కడ చూస్తున్న విగ్రహం అయితే మీకు తెలుసు కదా, శ్రీరామదాస్ మూవీ చూసారు అనుకుంటా చాలా మంది కూడా. సో రామదాస్ గారి విగ్రహం అనమాట.
అదనమాట. దర్శనం మాత్రం చాలా బాగా అయింది. పబ్లిక్ మాత్రం చాలా తక్కువ ఉన్నారు. నేను అనుకున్నా సండే కదా, ఇంకొకటి హాలిడేస్ కాబట్టి చాలా పబ్లిక్ ఉంటారు అనుకున్నా, కానీ చాలా తక్కువ పబ్లిక్ అయితే. ఎంత తెలుసు కదా ఏర్మాడ టెంపుల్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ అన్నదానం కూడా చేస్తారు. అన్నదానం ఫుడ్ మాత్రం బాగానే ఉంది. బట్ ఏంటంటే అక్కడ సర్వీసే నాకు ఎందుకో నచ్చలేదు. చాలా లేట్గా డిలే చేస్తున్నారు, లేజీగా. సో అదనమాట. సో ఇక్కడ అన్నదానం కూడా మీరు ఫుడ్ కూడా తినొచ్చు. కాకపోతే ఏంటంటే 10:30కి మీకు టోకెన్స్ ఇస్తారు టెంపుల్ లోపలనే. 11:30కి అయితే అన్నదానం స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మీకు బోటింగ్ గురించి చెప్పినా కదా, బోటింగ్ ప్రస్తుతానికి అయితే ఆఫీస్ అయితే క్లోజ్ ఉంది. సో ఆఫీస్ అయిపోయిన తర్వాత మీకు ప్రస్తుతానికి అయితే భద్రాచలం నుంచి అయితే పాపికొండ ఎట్లా వెళ్ళాలని ఆ బోట్ డీటెయిల్స్ కూడా మొత్తం చెప్తాను మీకు. ఆ కాస్ట్ అయితే 1250 అనుకుంటాను అయితే కాస్ట్ అయితే. చూస్తారు కదా, ఇదే అనమాట ఆఫీస్ ఇక్కడ తెలంగాణ బోట్ టూరిజం వాళ్ళది. ఇక్కడ నుంచి మనం బోట్ బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. 250 చార్జ్ చేస్తారు మనకైతే. ఇక్కడ నుంచి పికప్ చేసుకొని ఇక్కడ డ్రాప్ చేస్తారు. సో వెహికల్ అయితే మార్నింగ్ 7:30 స్టార్ట్ అయిపోతుంది ఇక్కడ నుంచి. మళ్ళీ ఈవినింగ్ 6 వరకు డ్రాప్ చేస్తారు ఇక్కడనే. ఆల్మోస్ట్ ఒక 4 అవర్స్ జర్నీ అయితే ఉంటుంది. 70 కిలోమీటర్స్ పైన అయితే ఉంటుంది అనమాట ఇక్కడ నుంచి బోటింగ్ స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి. ముందైతే మనం ఒక 500 రూపీస్ అట్లా మనం ముందైతే తీయాల్సి ఉంటుంది బుకింగ్ కోసం అయితే. తర్వాత రిమైనింగ్ అమౌంట్ మనము బోట్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఇవ్వచ్చు. సో అదనమాట బోటింగ్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి. రేపు మొత్తం మార్నింగ్ భోజనం స్టార్ట్ కాబోతుంది. సో భద్రాచలం నుంచి అయితే ఆ మధ్యలో ఒక పికప్ పాయింట్ ఉంటుందన్నమాట అక్కడ వరకు. సో రాజమండ్రి నుంచి కూడా మనకు ఉంటుంది, అది ఏపీ టూరిజం. ఇది ఏమో భద్రాచలం నుంచి ఏమో తెలంగాణ టూరిజం అనమాట. సో బోట్స్ అన్ని పాత బోట్స్ అన్ని కూడా తీసారంట. ఇప్పుడు అన్ని కొత్త బోట్స్ స్టార్ట్ పెట్టిరంట. అన్ని కూడా కొత్త బోట్సే విత్ ఏసీ ఉంటుంది అనమాట. గుడి దగ్గర అయితే మీకు బ్రేక్ఫాస్ట్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ చూస్తారు కదా, ఇటు సైడ్ నుంచి మనము ఎంట్రీ అయితే ఉంటాం ఆ టెంపుల్కి. అక్కడ నుంచి ముందుకు స్ట్రైట్ వచ్చేసి ఇటు వెళ్తే మనకి ఇక్కడైతే అన్నదాన సత్రం అయితే ఉంటుంది. మనము ఎగ్జిట్ పాయింట్ నుంచి అయితే రైట్ తీసుకోవాలి, చూపిస్తాం మీకు. తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి బయటకు వస్తాం అనమాట. అంటే మనం అన్నదానం టికెట్ తీసుకొని అయితే ఇక్కడ నుంచి బయటికి రావాలి. బయటకు వచ్చిన తర్వాత రైట్ వచ్చిన తర్వాత మీకైతే మొత్తం షాప్స్ అయితే ఉంటాయి. ఇక్కడ ఏమైనా షాపింగ్ చేయాలంటే చేసుకోవచ్చు. చిన్న చిన్న పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు అవి ఉంటాయి. సో మళ్ళీ మనం వెనక్కి వెళ్దాం. సో అక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనమైతే మళ్ళీ ఇక్కడ లోపలికి వెళ్ళాలి. మళ్ళీ ఎక్కడి నుంచి ఎంట్రీ అయినామో అదే రూట్లో మనమైతే వెళ్ళాలన్నమాట. అంటే అన్నదానం ఎక్కడ జరుగుతుందో ఆ ప్లేస్ చూపిస్తుంది మీకు. సో స్ట్రైట్ అయిన తర్వాత మనము అక్కడ ముందర మనకి రైట్ సైడ్ అయితే కనిపిస్తుంది అన్నదాన సత్రం అయితే కదా. నేను ఇదే అనమాట టెంపుల్ వచ్చేసి. కానీ ఎంట్రీ మాత్రం అక్కడ ముందు ఉంటుంది, మీకు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది. రీసెంట్గా మొత్తం అంటే కళ్యాణం జరిగింది కదా, సో అందుకే అనుకుంటా మొత్తం పూలు అవన్నీ అయితే డెకరేషన్ అయితే ఉన్నాయని. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ స్టే చేయడానికి పెట్టి అనుకుంటా అరేంజ్మెంట్స్. అక్కడ నుంచి అయితే ఎంట్రీ తీసుకుంటాం కదా మనము టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ నుంచి ఎంట్రీ ఉంటుంది. దాని ఆపోజిట్లోనే మనకు రోడ్ అయితే ఉంటుంది అనమాట. సో అక్కడ నుంచి స్ట్రైట్ వెళ్ళాలి. ఇక్కడ చూస్తారు కదా అన్నప్రసాద భవనం అని. సో దాని పక్కన నుంచి స్ట్రైట్ వెళ్తే మీకైతే ఎక్కడి నుంచి అయితే అన్నదానం ఎంట్రీ ఉంటుందో ఆ ప్లేస్ అయితే వస్తుంది. ఇది చూడండి, ఇక్కడ నుంచి అయితే మెయిన్ ఎంట్రీ ఉంటుంది అనమాట. అక్కడ మనం మొబైల్స్ ఇంకా ఫుట్వేర్ సబ్మిట్ చేసేసి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత మళ్ళీ దీని ఆపోజిట్ రోడ్లో స్ట్రైట్కి వెళ్తే మీకైతే అన్నదాన సత్రం అయితే వస్తుంది. సో చూడండి, ఇదే అనమాట మెయిన్ అన్నదాన సత్రం అయితే. కాకపోతే ఏంటంటే ఎంట్రీ అక్కడ నుంచి ఉంటుంది. మీకు పబ్లిక్ ఎక్కువైతే చెప్పలేము, ఇక్కడ నుంచి కూడా ఎంట్రీ ఉండొచ్చు. బట్ నార్మల్గా అయితే ఇక్కడ నుంచి అయితే ఎంట్రీ ఉంటుంది అన్నదానంకి. సో ఫుడ్ మాత్రం చాలా బాగుంది, కాకపోతే సర్వీస్ మాత్రం చాలా స్లో అనమాట. సో ఇటు నుంచి లోపలికి రాసి ఉంటుంది. ఇది అన్నదాన సత్రము. దీనిలో కూడా అయితే మనకి ఫుడ్ అయితే సర్వ్ చేస్తారు. టైమింగ్ చూస్తారు కదా, 10 o'clock అయితే గుడి పైన టికెట్లు ఇస్తారనమాట. 11:30కి అన్నదానం అయితే స్టార్ట్ అయిపోతుంది. పైన రాసింది కదా అన్నదాన సదనము అని. ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం కూడా ఆల్మోస్ట్ ఒక 300 మెంబర్స్ అయితే సర్వ్ చేయొచ్చు. కెపాసిటీ అయితే అంత ఉంది.
దర్శనం మాత్రం బాగానే అయింది. ప్రస్తుతానికి అయితే మనము బ్యాక్ టు రూమ్ అనమాట వచ్చేసినాము. ఎండ మాత్రం బీభత్సంగా ఉంది ఇక్కడ. సో మనం ఉండే డార్మెటరీ ఇది అనమాట. సో మనతో పాటు అయితే ఈ బ్రో మనతో ట్రావెల్ చేసిండు, దర్శనం అయితే వచ్చిండు అనమాట భద్రాచలం టెంపుల్కి అయితే. ఈ బ్రో వచ్చేసి కరీంనగర్ నుంచి, అంతే కదా బ్రో? సో అంతే, అది మ్యాటర్. సో నైట్ అయితే వెళ్ళిపోతుండు, నేను మాత్రం నైట్ స్టే చేసి రేపు మార్నింగ్ అయితే బోటింగ్ చేసుకొని రేపు నైట్ స్టార్ట్ అయిపోతాను నేను ఇక్కడ నుంచి. సో ప్రస్తుతం అయితే మనం ఉన్న డార్మెటరీలో ఎవరు లేరు, మేము ఇద్దరం తప్ప ఎవరు లేరు అనమాట. మార్నింగ్ ఇద్దరు ఉండే వాళ్ళు వెళ్ళిపోయారు ఆల్రెడీ. సో ఇప్పుడే ఇద్దరమే ఉన్నాము. సో అతను కూడా ఇవాళ నైట్ వెళ్ళిపోతాడు, నేను ఒక్కనే అనమాట. సో నైట్ స్టే చేసి నేను కూడా రేపు మార్నింగ్ వెళ్ళిపోతా. 7:30కి అయితే మన బోటింగ్ స్టార్ట్ అయిపోతుంది. చూసి ఆల్రెడీ మీరు అయితే బోట్ బుక్ చేసుకున్నా. 7:30కి అయితే స్టార్ట్ అయిపోతుంది అక్కడ నుంచి వెహికల్ అయితే. నార్మల్గా మనకి హైదరాబాద్ ఎంత ఉందో ఇక్కడ కూడా అంతే ఉంది. 40 to 45 degrees మధ్యలో అయితే ఉంటుంది అనమాట. ఇంకా రివర్ ఉంది కాబట్టి హ్యూమిడిటీ లెవెల్స్ చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. సో అది ఎవరైనా వస్తే మాత్రం కొంచెం ఏసీ బుక్ చేసుకుంటే బెటర్ రూమ్స్. నాన్ ఏసీ ఉంటే మాత్రం ఉండలేరు అసలు, అంత ఘోరంగా ఉంది ఏంటంటే ఇక్కడ. సో అంతే అనమాట ఈ వీడియోలో. నెక్స్ట్ వచ్చేసి రేపు మనము నెక్స్ట్ వీడియోలో మనం బోటింగ్ అయితే చూద్దాం. భద్రాచలం నుంచి అయితే మనం బోటింగ్ అయితే జర్నీ చేద్దాం రేపు, ఓకేనా? కానీ ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఫుడ్ ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఈవినింగ్ స్నాక్స్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ మనం డ్రాప్ చేస్తారు అనమాట. సో అంతే, వీడియోలో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, bye.